రాబోయే రోజుల్లో ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యలు తీరుస్తానన్నారు Tadikonda YCP సమన్వయకర్త వనమ Balavajrababu. గుంటూరు జిల్లా తుళ్లూరులోని వెంకటపాలెంలో ఆయన పర్యటించారు. ప్రస్తుతం ఇక్కడి పరిస్థితులు విచిత్రంగా ఉన్నాయని, ఎక్కడికెళ్లినా పోలీసులు అడ్డుకోవడం విడ్డూరమన్నారు. ఎందుకు ఆపుతున్నారని ప్రశ్నిస్తే పైనుంచి ఆర్డర్స్ అంటున్నారు. ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని పోలీసులు నడుచుకోవాలని సూచించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి Tadikonda నియోజకవర్గ ప్రజలకి సేవ చేసుకున్నటువంటి ఒక అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Tadikonda నియోజకవర్గ పార్టీ మండల స్థాయి నాయకులు, మండలాధ్యక్షులు, గ్రామ నాయకులు అందరూ కూడా మొదటి రోజు వెంకటపాలెం ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని ప్రజా సమస్యల పైన మనం ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ప్రారంభిద్దామని చెప్పి నాయకులందరి యొక్క సలహా మేరకు, సూచన మేరకు ఈరోజు వెంకటపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి రావడం జరిగింది. ఎక్కడన్నా మేము ఒక మీటింగులు పెట్టట్లేదు, గ్రామాల్లో పర్యటన చేయట్లేదు, లేదా ఏదైనా ఒక ధర్నా చేయట్లేదు, ఒక రాస్తారోకో చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. కానీ పోలీసు వాళ్ళు ఆపేస్తా ఉన్నారు. ఎందుకు ఆపుతున్నారంటే వాళ్ళ దగ్గర సరైనటువంటి ఆన్సర్ లేదు. వాళ్ళని మేము అడుగుతా ఉంటే మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పి చెప్తున్నారు.